టీడీపీ ఎమ్మెల్యే పోలీసులపై తీవ్రమైన సంచలన ఆరోపణలు ఎన్టీఆర్ జిల్లా తిరువురు పోలీసులే ఒక గ్యాంగ్ ద్వారా గంజాయి విక్రయాలు చేస్తున్నారు పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు చేసుకుంటున్న వాళ్ళని పాత కేసులో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి మీరు గంజాయి అమ్మాలి మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు ఒక వ్యక్తి ఇంటికెళ్లి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్ష్యం నాకు తీసుకొచ్చారు శ్రీకాంత్ అనే వ్యక్తి శ్రీకాంత్ ఇంటి పేరు ఏంటి శుద్ధంగా శ్రీకాంత్ తిరువురులో గంధాయ వ్యాప్తి కూడా బయటికి రావాలి